హాయ్ అండి. ఇక్కడ ఏంటంటే మన గణపతి అని చెప్పాను కదండి, చార్ధామ్ కిరాణా వర్తక కిరాణా వర్తక సంఘం వాళ్ళదనమాట. డెబ్బై ఐదో వార్షికోత్సవం సందర్భంగా ఇలా అయితే చేశారు. డెకరేషన్ అయితే చాలా బాగుంది. చార్ధామ్ యాత్ర అయితే చూపించారు మనకి. చూడండి ఇది ఎంత బాగుందో. గణపతి లోపల చార్ధామ్, గంగోత్రి, యమునోత్రి, మళ్ళీ బద్రీనాథ్, కేదార్నాథ్ అనమాట. చాలా బాగున్నాయండి. టెం ఇట్లా నిజంగా టెంపుల్ వెళ్ళిన ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఎంత బాగుందో చూడండి ఇక్కడ గణపతి. ఇంకా లోపల చాలా రద్దీగా రష్ అయితే చాలా ఉందండి మేము వెళ్ళినప్పుడైతే. ఇంకా అక్కడ కొన్ని చూడండి, ఇంత సెట్టింగ్ అయితే పైనుండి చూస్తే ఎంత బాగుందో చూడండి. ఇది చాలా బాగుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చార్ధామ్ యాత్ర చేయని వాళ్ళమైతే ఇక్కడికి వెళ్తే చా అందరి దర్శనాలు అవుతాయని అనిపించింది అనమాట నాకైతే. చూద్దామని చెప్పేసి మేమైతే ఒకరోజు నైట్ టెన్ థర్టీకి వెళ్తే ఇంత రష్ ఉందండి చూడండి. ఇది మాత్రం ట్వెల్వ్ వరకు ఓపెన్ ఉంటుందన్నమాట. నైట్ ట్వెల్వ్ వరకు ఉంది కాబట్టి ఫుల్ రష్ అండి. ఎంత అసలు వెళ్ళడానికి కూడా ఇలా రాకుండా ఉందన్నమాట. చాలా బా బాగుంది కాబట్టి సెట్టింగ్ అందరూ చాలామంది వచ్చి చూస్తున్నారు. పక్కన వాళ్ళందరూ కూడాను వచ్చి చూశారు. ఇదైతే సెట్టింగ్స్ చాలా బాగా చేశారు. ఇంకా నిజంగా చార్ధామ్ యాత్రకి వెళ్ళామేమో అన్న ఫీలింగ్ అయితే మనకు వచ్చేస్తుంది. మంచు కొండల్లాగా అవి అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడైతే మొత్తం చార్ మొత్తానికి చార్ధామ్ యాత్ర అయితే మనకు చూపించారు. చా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ థర్టీ డేస్ అయితే పట్టిండొచ్చండి నాకు తెలిసి అయితే. థర్టీ డేస్ కష్టపడితే ఇలా అయితే జరిగింది అనిపించింది. చూడండి సెట్టింగ్ ఇంత బాగా చేయడము, పైనకి ఎక్కడానికి కూడా వాళ్ళే సెట్ చేశారండి. ఇలా అయితే ఇలా చూడ్డానికి మనకు ఒక రెండు నిమిషాలలో చూసేసి వస్తాం, కానీ కష్టపడి ఎంతో మంది కష్టార్జితం అయితే ఇక్కడ మనకు కనబడుతుంది. చాలా కష్టపడి ఇలా అయితే చేశారు. నిజంగా చార్ధామ్ యాత్ర అయితే చూపించారు. ఇలా అయితే ఉందండి. నైట్ టెన్ థర్టీకి వెళ్తే ఇంత రద్దీగా ఉంది చూడండి. ఇంకా వచ్చేసరికి మాకు లెవెన్ హాఫ్ అన్ అవర్ పట్టింది పట్టింది అక్కడ దర్శనం చేసుకుని గణపయ్యని వచ్చేసరికి. చాలా బాగుందండి టెంపుల్ అయితే. టెంపుల్ లాగే అనిపిస్తుంది, టెంపుల్ అని చెప్పొచ్చు. ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఉంచుతామని చెప్పారు. నిమజ్జనం తర్వాత కూడా చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడొచ్చు అని అక్కడ అనౌన్స్ చెప్తున్నారు, ఫోన్ అక్కడ చెప్తున్నారనమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇంకా కూడా ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళి చూడండి, చాలా బాగుంది. ఇలా అయితే ఉందండి చార్ధామ్ యాత్ర. మా మన కామారెడ్డిలో చార్ధామ్ యాత్ర ఇలా అయితే ఉందండి. మీకు అందరికీ నచ్చేసింది అనుకుంటాను. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుస్తాను Jyothakka muchatlluతో. బాయ్ అండి.